శ్రీశైలం హైవేపై సెవెన్ సిక్స్టీ హైవే సెవెన్ సిక్స్టీ నెంబర్ జాతీయ రహదారిపై గిండి దాటిన తర్వాత ఒక రెండు బ్రిడ్జెస్ ఉన్నాయి ఈ బ్రిడ్జెస్ దగ్గర ఈ రాత్రి నుంచి ఇప్పుడు ఉదయం వరకు కురిసిన వర్షాల వల్ల ఈ బ్రిడ్జ్ల మీద నుంచి వాటర్ ఓవర్ఫ్లో అవుతున్నది దానివల్ల కొంత బ్రిడ్జ్ కింద ఉన్న ఈ మట్టి కూడా కోతకు గురై ఈ బ్రిడ్జ్లు ప్రమాదకరంగా ఉన్నాయి అందువల్ల మేము ఈ శ్రీశైలం హైదరాబాద్ జాతీయ రహదారి పైన రాకబోకలు నిలిపివేయడం జరిగింది ఈ రూట్లో ఎవరైనా దీని ఇక్కడ వచ్చేవాళ్ళు ఆల్టర్నేట్గా అచ్చంపేట బల్మూర్ లింగాల తెలకపల్లి నుంచి నగర్ కర్రలు దారిని వాడుకోవాలని ఇక్కడ ప్రయాణి శ్రీశైలం హైవేపై సెవెన్ సిక్స్టీ హైవే సెవెన్ సిక్స్టీ నెంబర్ జాతీయ రహదారిపైన గిండి దాటిన తర్వాత ఒక రెండు బ్రిడ్జెస్ ఉన్నాయి ఈ బ్రిడ్జెస్ దగ్గర ఈ రాత్రి నుంచి ఇప్పుడు ఉదయం వరకు కురిసిన వర్షాల వల్ల ఈ బ్రిడ్జ్ల మీద నుంచి వాటర్ ఓవర్ఫ్లో అవుతున్నది దానివల్ల కొంత బ్రిడ్జ్ కింద ఉన్న ఈ మట్టి కూడా కోతకు గురై ఈ బ్రిడ్జ్లు ప్రమాదకరంగా ఉన్నాయి అందువల్ల మేము ఈ శ్రీశైలం హైదరాబాదు జాతీయ రహదారి పైన రాకపోకలు నిలిపివేయడం జరిగింది ఈ రూట్లో ఎవరైనా దీన్ని ఇక్కడ వచ్చేవాళ్ళు గా అచ్చంపేట బల్మూర్ లింగాల తెలకపల్లి నుంచి నగర కర్రలు దారిని వాడుకోవాలని ఇక్కడ ప్రయాణికు